ల్యాండ్ క్రూజర్ల కొనుగోలుపై విచారణ, కేటీఆర్ సహా మంత్రులు వినియోగిస్తున్న వెహికల్స్ పై ఎంక్వైరీ. రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్ కు మంత్రి పొన్నం ఆదేశం. ఇప్పుడు మంత్రులు వాడుతున్నవి నాడు బీఆర్ఎస్ హయాంలో కొన్నవే, అక్రమాలు జరిగినట్టు ఆధారంలో ఉంటే చర్యలు ఆధారాలు ఉంటే చర్యలు తప్పవంటూ ఇక్కడ చూడండి, ల్యాండ్ క్రూజర్ల స్మగ్లింగ్ జరిగినట్టు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపణ చేయడంతో ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. కేటీఆర్తో పాటు రాష్ట్ర మంత్రులు వినియోగిస్తున్న ల్యాండ్ క్రూజర్ల కొనుగోలు జరిగిన తీరుపై విచారణ జరపాలని రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్ను మంత్రి పొన్నం ప్రభాకర్ మంగళవారం ఆదేశించారు. అయిపోయినా ఇప్పుడు కేటీఆర్ కొన్నాడు కేటీఆర్ కొన్నాడని ఓ ఇంత ఇంత తెగిడితిరి. మరి ఇలా వాడుతున్న పరిస్థితి ఏంది చూడురి, మంత్రులే వాడుతూ ఉన్నారు ఇక్కడ, డైరెక్ట్గా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇగో ఇలాంటి మంత్రులే వాడుతుర్రట. అది ఆ దొంగ కూడా పట్టుకోవాల్సిన దాన్ని కేటీఆర్కు సంబంధం ఉన్నదని చెప్పి దాన్ని ఆగమాగం చేశారు చూడురి. ఇగో దీనిపై గాంధీ భవన్లో మీడియాతో మీడియాకు అడిగిన ప్రశ్నకు మంత్రి పొన్నం స్పందించారు. ప్రస్తుతం మంత్రులు వినియోగిస్తున్న ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నవి కాదు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే వాటిని కొనుగోలు చేశారు. ఈ వాహనాల కొనుగోలులో ఎలాంటి అక్రమాలు జరిగినా, స్మగ్లింగ్ జరిగినట్టు ఆధారాలు ఉన్నా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటాం. కేటీఆర్ వాడుతున్న ల్యాండ్ క్రూజర్ వాహనాలపై కూడా విచారణకు ఆదేశించాం అని వెల్లడించారు. కాగా కేటీఆర్ వాడుతున్న land cruiser smuggler Basharat Khan అనే డీలర్ నుంచి కొన్నదేనని, కేసీఆర్ కుటుంబానికి చెందిన కంపెనీ పేరు మీద ఉన్న ఆరు వాహనాలు కూడా అతని నుంచి తీసుకున్నవేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇటీవల ఆరోపించారు. ఈ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎంక్వైరీకి ఆదేశించాలని డిమాండ్ చేశారు. అయితే జీఎస్టీ పేరుతో కేంద్రం దోచుకుందని చెప్తా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ ఏమంటున్నారంటే, దేశ ప్రజలను దోచుకునేందుకు కేంద్రానికి జీఎస్టీ ఒక ఆయుధంగా మారిందని ప్రస్తుత మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. మంగళవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. శవపేటికల మీద కూడా జీఎస్టీ విధించారని, కేంద్రం జీఎస్టీ పేరుతో ఎనిమిదేళ్లుగా దేశ ప్రజలను దోచుకుంటుందని ఫైర్ అయ్యారు. ఇప్పుడు కార్లు, టీవీల ధరలు తగ్గాయని బీజేపీ నేతలు అంటున్నారు. అంటే ఇన్ని రోజులు కేంద్రం దోచుకున్న విషయాన్ని వాళ్ళు అంగీకరించినట్టే కదా. నిజానికి దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేసేందుకు కేంద్రం జీఎస్టీని తగ్గించింది. కానీ దేశం కోసం వాళ్ళు ఏదో త్యాగం చేసినట్టుగా మోదీ సర్కారు ప్రచారం చేసుకుంటుంది. జీఎస్టీ తగ్గింపుతో తెలంగాణకు ఏడు వేల కోట్ల నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని ఎలా పూడ్చుతారో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ చెప్పాలి అని డిమాండ్ చేశారని చెప్పి ఆయన అంటా ఉన్నాడు. సో ఈ తగ్గడం వాళ్ళు ఏదో త్యాగం చేసినట్టు కాదు, లెక్కకైతే ఇక్కడ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేందుకు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం. ఇప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు మన తెలంగాణకి నష్టం జరుగుతూ ఉంది. అయితే ఈ మాటతో పాటు సేమ్ ఇన్ని రోజులు మరి మీరు దోసుకున్నది మరి ఇప్పుడు ఎట్లా ఒప్పుకుంటున్నారు, ఒప్పుకున్నట్టేనా మరి ఇన్ని రోజులు దోసుకున్నది అని చెప్పి అన్న మాటతో పాటు ఈ ల్యాండ్ క్రూజర్ వాహనాలకు సంబంధించి గత ప్రభుత్వంలోనే పర్చేస్ చేసినాయి ఇవన్నీ, ఇప్పుడు ఇలా మా మంత్రులు కూడా వాడుతున్నారు అంటే మరి మీరెందుకు ఇన్ని రోజులు దాన్ని వాడినట్టు? మరి అది మీ పరిధిలో కూడా వస్తుందా? మరి మీరు వాడుతుంటే మీరు ఆ వాహనం కరెక్టా కాదా అనేది మీరు చెక్ చేయాల్సిన అవసరం లేదా? మరి రవాణా శాఖ ఏం చేస్తూ ఉంది అంటే అసలు పట్టి లేదా? గత ప్రభుత్వం తప్పు చేస్తే నిజంగా మరి ఈ ప్రభుత్వం సరి చేయాలి కదా. మరి రెండేళ్ళ దాకా మనకు ఒకరు చెప్పేదాకా ఎందుకు తెలియదు, లేదా తెలిసి ఊరుకున్నారా? మరి బసరత్ ఖాన్ ఎవడు? ఆ ప్రకారంగా మరి కేటీఆర్కి నిజంగా వాళ్ళతో లింకులు ఉన్నాయా? మరి ప్రభుత్వం కోసం కొన్నాడా, ఆయన సొంతాని కోసం కొన్నాడా? ఇక్కడ కూడా చూడండి, ఇలా మంత్రులు వాడుతున్న కార్లు అని అంటా ఉన్నారు కదా. సో ప్రభుత్వం కోసం కొనాల్సినటువంటి కార్లని అసలు అట్లా ఎందుకు కొంటారు అనేది ఒక ఫస్ట్ ప్రశ్న. ఎవరికైనా అనుమానం రావాలి. సొంతంగా కొంటే ఓ రూపాయి తక్కువ పడాలి, మనకు ఓ లక్ష రూపాయలు తక్కువ వస్తే బెనిఫిట్ అవుతామని చెప్పి సొంతాని కోసం ఆలోచిస్తారు. కానీ ప్రభుత్వంకు కొనాల్సినటువంటి బండ్లను కూడా ఎందుకు అక్రమంగా కొంటారు అనేది ఫస్ట్ ప్రశ్న.
ఇలా మంత్రులే వాడుతున్నారని నువ్వు చెప్తున్నావు అంటే మంత్రులు వాడుతున్న కార్ని మరి ఇప్పటిదాకా వాడిన మీ మంత్రి కూడా ఏమైనా ఉంటుందా? ఆయనది కూడా ఉన్నట్టేనా? కేటీఆర్కు ఉన్నది అంటే ఈయన కూడా ఉన్నట్టేనా? అట్లా ఆలోచన చేయాలి. ఇంకొకటి, ఆయన సొంతానికి కొనుక్కున్నాడు కాబట్టి సరే, ఆయన ఏదైనా తప్పు ఉంటే బయట ఇద్దాం. కానీ ఇక్కడైతే ప్రభుత్వం కోసం కొన్న కార్లే కదా, దీన్ని కూడా మీరు అక్రమంగా పర్చేస్ చేసిర్రు అనేది ఉంటే డెఫినెట్గా బయట పెట్టండి. మరి పర్చేస్ ఎట్లా చేస్తారు, ఎందుకు చేస్తారు అనే లాజిక్ ఎట్లా మర్చిపోయారో నాకు అర్థమవుతలేదు. అసలు అవసరం ఏమున్నది, ఏం తగ్గించుకోవడానికి ఎంత తగ్గుతుంది? ఒకవేళ అట్లా ఇంపోర్ట్ చేసుకుంటే ఏం తగ్గుతుంది, ఎంత తగ్గుతుంది, తద్వారా ఎంత లాభం అవుతుంది, ఆ లాభంతో నిజంగానే ఆ మంత్రి లాభపడ్డా గతంలో తెలుసుకోవాలి కదా. మరి మరి స్మగ్లింగ్ చేసినట్టు అంటే అసలు స్మగ్ల్డ్ కార్స్ని ఎందుకు ఉపయోగించాలనుకుంటారు? అసలు దాంతో వచ్చేదేమున్నది? ఏమో మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న మన రాష్ట్రంలో ఓ కోటి రూపాయల బండి, కోటి రూపాయల బండి కోసానికి అలా పది లక్షల, ఇరవై లక్షల, ముప్పై లక్షల మిగులుతుందా అనుకుందాం. దాన్ని మిగిలిచ్చే ప్రయత్నం చేసి ఉంటారా? గత ప్రభుత్వంలో జరుగుంటుందా? చూద్దాం, అతి త్వరలో బయటపడుతుంది. పొన్నం ప్రభాకర్ ఆదేశించింది కదా, ఏమవుతుందో చూద్దాం.